Vestige degree student, as a degree స్టూడెంట్గా ఈ బిజినెస్ టేకప్ చేసిన. ఇంత చిన్న ఏజ్లో ఈ బిజినెస్కు నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే, నన్ను ఈ బిజినెస్కి ఇప్పుడు మిమ్మల్ని కొత్త వాళ్ళని ఎవరైతే ప్రమోట్ చేసారో, మిమ్మల్ని ఇక్కడికైతే ఎవరైతే తీసుకొచ్చిరో, నన్ను ఈ బిజినెస్కి అట్లా పరిచయం చేసింది MBA student Jyothi madam. Last meeting attend అయిందాక చాలా మంది చూసుంటారు. నన్ను అక్క పరిచయం చేసింది, ఓకేనా? ఇక్కడ దాకా వచ్చి చెక్ తీసుకొని ఇంత ధైర్యం నింపి ముందుకు నడిపింది, నువ్వు గెలుస్తావు మనిషి అని చెప్పింది BP madam, Pandu sir, MSR sir గారు. ఒక్కసారి నలుగురికి గ్రాండ్ పరిచయం చేసింది. పరిచయం చేసిన ఎంబడే వస్తామా? వస్తామా? మీరు అందరు జర పెద్దోళ్ళు, అంటే రాకుండా జర ఏం కాదు నడుస్తుంది. కానీ నేను చిన్న అమ్మాయిని చూస్తే చిన్న ఉన్నా పెద్ద ఉన్నా, మరి పిలవంగానే రావాలి కదా. ఎవరికైనా శని ఉంటుంది పైన, అవునా కదా? ఎవరు కూడా అంత తొందర రాదు, ఇది పోతే వీడికి వస్తారు, ఓకేనా? కాకపోతే నేను డిగ్రీ చేస్తున్నా కానీ ఇక్కడ ఫస్ట్ ప్రొఫైల్ విన్నారు కదా, ఏమున్నాయి? సబ్బులు, సర్ఫులు, పేస్ట్లు, ఇంట్లోకి సంబంధించినవి ఉన్నాయి, అన్ని ప్రొడక్ట్లు ఉంటాయి. అవగాహన కనిపిస్తున్నాయి మీ అందరికి, కనిపిస్తున్నాయా? ఆడ డిగ్రీ స్టూడెంట్కి వీటికి ఏమైనా మ్యాచ్ అవుతుందా? ఏం కూడా కాదు, అవును కదా? అంటే ఇట్లా చెప్పాలనుకుంటే అమ్మ నేను చెప్పాలి నాకు ఇది డిగ్రీ చేసిన అని జర ఈగో హట్ వస్తా, అవునా కదా? అట్లా ఒక 8 నెలలు ఏం లేదు, 9 నెలలు ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చింది, ఇండస్ట్రీ ఏంది, ఇది ఎందుకు చెయ్యాలి మనం అని చెప్పేసి, ఓకేనా? నా ఫస్ట్ మీటింగ్ ఇబ్రహీంపట్నం, ఓన్లీ నేను వచ్చింది మాత్రం హెల్త్ కోసం వచ్చిన. ఇప్పుడు ఎంతమంది డబ్బు కోసం వచ్చిరో తెలియదు, నేను హెల్త్ కోసం వచ్చిన, హెల్త్ వచ్చింది, దాంతో పాటు డబ్బులు కూడా వస్తున్నాయి ఇవాళ, ఓకేనా? నేను వచ్చింది ఓన్లీ మా మమ్మీ కోసం, ఆమె బాగుంటే చాలు అనుకుని వచ్చిన. మా మమ్మీకి ఏంటంటే చెస్ట్ పెయిన్, హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవదు, దమ్ము వస్తుంది బాగా, బాడీ పెయిన్స్ ఉంటుంది. అంటే నొప్పుల కొద్ది టాబ్లెట్ తెలుసా, మెడికల్ షాప్ లో పెయిన్ కిల్లర్ టాబ్లెట్, ఆ టాబ్లెట్ లేదు మా మదర్ నిద్ర పోదు. ఈరోజు నైట్ వేస్తేనే రేపు పొద్దున్న లేస్తామే. అట్లాంటి సివియర్ కండిషన్ లా నాకు జ్యోతి అక్క, మా విలేజ్ అక్క నాకు రిలేటివ్ అవుతుంది. రెగ్యులర్ గా నేను బస్ ఎక్కి మా మమ్మీని ఒక 1 వీక్ కంటిన్యూస్ హాస్పిటల్ తీసుకుపోతే అడిగింది అక్క, మనిషి ఎందుకు రా ఇట్లా మమ్మీని తీసుకొని పోతున్నావు అంటే హాస్పిటల్ చూపియాలి అక్క, మమ్మీ కండిషన్ ఇదని చెప్పినప్పుడు, నీకు డబ్బులు అవసరం లేకపోవచ్చు, నీకు డబ్బులు చాలా ఉండొచ్చు, మనిషి నువ్వు సెటిల్డ్ కావచ్చు, కాకపోతే మీ మమ్మీకి హెల్త్ లేదు కదరా, ఒక్కసారి వచ్చి నేను చెప్పే ఇండస్ట్రీ గురించి ఏందో విను, ఒక 2 గంటలు నాకు టైం ఇయ్యు, టైం ఇచ్చిన తర్వాత ఒక మీటింగ్ అటెండ్ అయిన తర్వాత నీ ఇష్టం ఉంటే తీసుకో, లేదంటే లేదు, కానీ ఫస్ట్ ఈను నువ్వు అని చెప్పింది. ఈనొచ్చా ఈనొద్దా? మన కోసం కాకపోయినా కనీసం అమ్మ కోసం వినాలి, జర కదలికలు ఉంటాయి, అవునా కదా? అట్లా ఫస్ట్ మా మదర్ కోసం వచ్చిన. ఇగో ఇట్లాంటి ఒక మీటింగ్లో కూర్చున్న తర్వాత ఇందాక చాలా మంది థైరాయిడ్ తగ్గింది, షుగర్ తగ్గింది, జాయింట్ పెయిన్స్ తగ్గినాయి, ఇట్లా అందరు చెప్పారు కదా. అక్కడ మీటింగ్లో కూడా విన్న తర్వాత నేను కనెక్ట్ అయింది సర్వశ్రీ మేడం, స్కూల్ టీచర్ తను, కొంతమంది పాత లీడర్స్ తెలుసు. MA, BEd, MBA double PG qualification, ఒక 10 ఏళ్ళ స్కూల్ టీచర్ వర్క్ చేసింది రామంతపూర్ అంబర్పేట ఆమె ఉండే. 10 ఏళ్ళ స్కూల్ టీచర్ వర్క్ చేసిన 18,000 జీతం వచ్చింది. ఇక్కడ ఓన్లీ హెల్త్ పర్పస్ లో వచ్చిన చెస్ట్ పెయిన్ ఉండే నాకు కూడా. మన దాంట్లో only cooking oil, rice bran oil ఒకటి, ఫ్లాక్స్ ఆయిల్ ఒకటి, టీ పౌడర్ ఒకటి, 3 యూజ్ చేస్తే నాకు చెస్ట్ పెయిన్ పోయింది. ఈ రోజు కంప్లీట్ నా 25 ఏళ్ళ ఎడ్యుకేషన్ పక్కన పెట్టి నా టీచర్ జాబ్ను కూడా రిజైన్ చేసేసి దీన్ని ఫుల్ టైం టేకప్ చేసిన ఇన్కమ్ వస్తుందని చెప్పింది మేడం. నమ్మబుద్ధి అవుతుందా?
నమ్మబుద్ధి అవుతుందా? కొత్తగా వచ్చిన వాళ్ళకి వీళ్ళు మస్తు డైలాగులు కొడుతారు అనిపిస్తుంది, అవునా కదా? అనుకున్నా. కాకపోతే మేడంకి ఏదైతే ప్రాబ్లం ఉందో సేమ్ అదే ప్రాబ్లం మా మదర్కి ఉంది. బయట ఆయిల్ కల్తీ అని తెలుసా తెలియదా? అందరికీ తెలుసు. కాకపోతే ఆల్టర్నేట్ ఆప్షన్ లేదు, వేరే దారి లేదు కాబట్టి ఏదో ఒకటి యూజ్ చేస్తున్నాం, కడుపు నింపుతున్నాం, అవునా కదా? ఇక్కడ ఏదో మంచి అని చెప్తున్నారు కదా, వాళ్ళు యూజ్ చేసి నాకు చెప్తున్నారు. ఒక్కసారి యూజ్ చేస్తే అర్థమవుతుంది, అవునా కదా? అట్లా ఒక ఆయిల్ ఒకటే ఒక 2 నెలలు కంటిన్యూస్ యూజ్ చేస్తే మమ్మీకి చెస్ట్ పెయిన్, దమ్ము రావడం, బాడీ పెయిన్స్, గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ తక్కువైనాయి. మళ్ళీ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం తీసుకున్నాం. ఒక 2 సార్లు రక్తం ఎక్కించినాం మా మదర్కి. 2 సార్లు రక్తం ఎక్కించిన తర్వాత మూడోసారి కూడా రక్తం ఎక్కియాలని చెప్పారు డాక్టర్స్. కాకపోతే ఎక్కువ సార్లు ఎక్కిస్తే బాడీ ఇన్ఫెక్షన్ అవుతుందమ్మా, తినే ఫుడ్డే మంచి తీసుకోమని చెప్పారు. మాది ఊరు, అంత ప్రాపర్ మెయింటెనెన్స్ చేస్తాం ఫుడ్ చేసారా? చేసారు అగ్రికల్చర్ వరకు. అంటే నార్మల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరం కూడా ఏం ఆలోచిస్తాం, ఒక 1000 రూపాయలు పండ్లు ఫ్రూట్స్ కూడా మంచి మంచి తెచ్చుకొని తిను అంటే ఈ రోజు చేసిన కష్టం దీనికే పోతుందని ఆలోచన చేస్తాం, అవునా కదా? అట్లాంటి సిచ్యువేషన్లో ఇట్లాంటి ఒక 5-6 మీటింగ్స్ అటెండ్ అయ్యి మా దాంట్లో ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయని చెప్పేసి అవి తీసుకొని యూజ్ చేస్తే మా అమ్మకి ఒక 6% ఉండే రక్తం, అట్లాంటిది మన దాంట్లో 4 నెలలు యూజ్ చేస్తే 12%కి వచ్చింది, 6% ఇంప్రూవ్మెంట్ 6% ఇంప్రూవ్మెంట్ వచ్చింది. హెల్త్ పర్పస్ లో బాగున్న ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్పిటల్ దూరమైన. ఇదే విషయం 10 మంది చెప్పొచ్చా చెప్పొద్దా? ఏమన్నా లాస్ అయ్యేది ఉందా? ఏమన్నా లాస్ అయ్యేది ఉందా? మన వల్ల 10 మందికి మంచి చేసినాం తప్ప మనం ఎవ్వరిని కూడా లాస్ చేసినాం వాళ్ళం కాదు అని చెప్పేసి మా అమ్మ లాంటి వాళ్ళు ఎంతో మంది అమ్మలు సొసైటీలో ఉంటారు. ఒక 10 మంది అమ్మల కన్నా నేను హెల్ప్ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్ తోని యాజ్ ఎ డిగ్రీ స్టూడెంట్ గా ఒక 1.5 ఇయర్ గట్టిగా కమిట్ అయ్యి వర్క్ చేస్తే నా ఫస్ట్ ఇన్కమ్ నా వరకు నేను తీసుకున్నప్పుడు ఒక 90 రూపాయలు వచ్చిన తర్వాత ఒక 500, తర్వాత 1000, 3000, 10,000, 18,000, 22,000 అట్లా హైయెస్ట్ ఇన్కమ్ ఈ రోజు 82,465. ఇంత చిన్న ఏజ్లో నేను ఇంత చిన్న ఏజ్లో బయట పోయి జాబ్ చేస్తే 82,000 ఎవరైనా ఇస్తారా? ఫస్ట్ నాకు ఒక 10,000 ఇస్తారా? 10,000 జాబ్ కూడా లేదు, అవునా కదా? చాలా మంది పెద్ద పెద్ద సర్టిఫికేట్లు ఉన్నా కానీ ఇప్పుడు మాలాంటి స్టూడెంట్స్ అందరూ కూడా సర్టిఫికేట్ పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారు జాబా అంటే ఆపర్చునిటీస్ లేక, అవునా కదా? చెయ్యాలంటే తాపత్రయం మా లోపల ఉన్నా బయట అవకాశం లేదు, అవునా కదా? యాజ్ ఎ స్టూడెంట్గా ఒక 1.5 ఇయర్ కమిట్ అయ్యి వర్క్ చేస్తే ఈరోజు నేను 82,000 తీసుకోవడం కాకుండా నా అండర్లో నన్ను నమ్ముకొని వచ్చిన టీంకి ఒక 3,000 నుంచి 45,000 తీసుకున్న వాళ్ళు 30 మంది ఉన్నారు, 30 మెంబర్స్. అంటే ఏజ్లో బయట పోయిన ఏం చేస్తేనే జాబ్ దిక్కులేదు నాకు, అవునా కదా? అట్లాంటిది ఒక 30 మందికి అవకాశం కలిగింది నా వల్ల. బాగుందా బాలేదా? బాగుందా బాలేదా? ఇంత చిన్న ఏజ్లో ఇంట్లో ఎందుకు చేస్తున్నావు మేడం అంటే నార్మల్గా పాత వాళ్ళకి తెలుసు, బయట ఎవ్వరికి చెప్పినా నెగిటివ్ చెప్తారు వెస్టీజ్ గురించి, అవునా కదా? చూసినాం చేసినాం కదా, ఇన్ని చూసినాం నీకు తెలియదు, నువ్వు చిన్న ఉన్నావు నీకేం తెలుసా అమ్మా అని అడిగారు బయట నన్ను. కాకపోతే అవన్నీ అడిగినా ఎందుకు స్టాండ్ తీసుకున్న వెస్టీజ్లో అంటే మా డాడీకి కూతురు అంటే కొడుకులు లేరు, ఇద్దరమే కూతుర్లం.
కొడుకు లేనన్న లోటు ఉంటుందా ఉండదా? ఏ తండ్రికైనా నీకు ఎంత ఏమున్నా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఒక కొడుకు ఉంటే నా ఎంబడి వచ్చేటోడు అనిపిస్తుంది, అవునా కదా? ఆ సిచ్యువేషన్ ని ఆ కొడుకు లేనన్న లోటు నేను వెస్టీజ్ త్రూ తీర్వాలని చెప్పేసి నెలకు 1 లక్ష రూపాయలు మా డాడీ అకౌంట్ వేస్తే కొడుకునైతేనా కానా? కొడుకు కంటే ఎక్కువ అయితే అదొక్కటే కాన్సెప్ట్. ఎవరు వచ్చినా విన్నా వినకపోయినా నా ప్రయత్నం నేను చేసుకుంటా పోయినా ఈ రోజు నాకు దేవుడు మంచి టీం ఇచ్చిండు, ఓకేనా? అట్లా ఇంకొకటి వెస్టీజ్ ఈరోజు స్టూడెంట్ ఒక 82,000 ఫస్ట్ నాకేమొచ్చింది వెస్టీజ్ వల్ల అంటే హెల్త్ వచ్చింది, ఓకేనా? మమ్మీకి ఆరోగ్యం వస్తే అమ్మ బాగుంటే చాలు, బిజినెస్ నేను చేయనక్క చూద్దాం తర్వాత, కానీ ఫస్ట్ నాకు హెల్త్ కావాలని వచ్చిన హెల్త్ వచ్చింది. తర్వాత ఒక మంచి కూతురుగా మా డాడీకి 80,000 ఇస్తున్నా, బాగుందా బాలేదా? ఎంతో మంది నాకు అంటే చాలా సార్లు ఒక అన్న ఉంటే బాగుండని ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే ఈ రోజు వెస్టీజ్ చాలా మంది అన్నలు ఇచ్చింది, ఒక మంచి ఫ్యామిలీని నాకు ఇచ్చింది, ఓకేనా? ఈ రోజు ఎక్కడ పోయినా నువ్వు బతకగలుగుతావు అని ఒక ఇండిపెండెంట్ ధైర్యం ఇచ్చింది వెస్టీజ్. ఒక ఈ నాలుగు ఇచ్చింది. ఈ నాలుగింటి కంటే ఒక మనిషికి ఇంకేమైనా కావాలా? నాకైతే ఇంకేమొద్దు చాలు. నేను అనుకునే అన్ని వెస్టీజ్ త్రూ వచ్చినాయి. ఈ 2025 డిసెంబర్కి ఇంకొకటి ఏంటంటే వెస్టీజ్కి రాకముందు ఓన్లీ దిల్సుఖ్ నగర్ నా కాలేజ్ అనిబిసెంట్ అనేసి ఉంటుంది. ఆ కాలేజ్ మా ఊరు గౌరవెల్లి బస్సు, ఒకటే బస్సు, అదే బస్సు పోవాలి, అదే బస్సు మా కాలేజ్ కాడ ఎక్కితే మళ్ళీ ఇంటికాడ మా బస్ స్టాప్లో దిగుతా. ఇది తప్ప నాకు వేరే లోకం ఏం తెలియదు, జీరో నాలెడ్జ్, ఓకేనా? కాకపోతే వెస్టీజ్కి వచ్చి ఒకసారి ఢిల్లీ వెళ్ళినా, 2 టైమ్స్ మైసూర్ వెళ్ళినా, 1 టైము గోవా వెళ్ళినా. నేను కూడా దుబాయ్లో ఉంటుండే ఈరోజు ప్రజెంట్. కాకపోతే ఒక్క నిమిషం, ట్రావెల్ ఫండ్ లక్ష ఉంది నాకు కూడా, కాకపోతే పాస్పోర్ట్ లేదు. పాస్పోర్ట్ చేయించుకున్నంత కెపాసిటీ మన వెస్టీజ్ బిఫోర్ కాదు. అంటే పాస్పోర్ట్ అంటే కూడా ఎట్లుంటుందో కూడా తెలియదు, అంటే నా సిచ్యువేషన్కి అట్లా పాస్పోర్ట్ లేకపోవడం వల్ల ఈసారి మిస్ అయినా నెక్స్ట్ టైం ఎప్పుడు వచ్చినా నా టీంతో ఖచ్చితంగా పోతామని డిసైడ్ అయినా. అట్లా ఈ 2025 బాగుందా బాలేదా?
బాగుంది.
ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మీకు ఎవ్వరికి అవకాశం అంటే మీకు అవసరం లేకపోవచ్చు, మాలాంటి స్టూడెంట్స్ మీకు ఉన్నారా లేరా పిల్లలు? మళ్ళీ అవకాశం ఇవ్వచ్చా ఇవ్వద్దా? మీకు అవసరం లేకపోవచ్చు కానీ ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి అవసరం వస్తే రాదా? ఒక తీసుకురండి మాలాంటి స్టూడెంట్స్ కొంచెం మందిని దీన్ని తీసుకొస్తే ఫ్యూచర్ మొత్తం కూడా నెట్వర్క్ మార్కెటింగ్, ఓకేనా? బయట అవకాశం అనేది లేదు, ఇక్కడ ఎంత మందికి అంటే అంత మందికి ఉంది, పట్టుకున్నోనికి పట్టుకున్నంత, ఓకేనా? అంత ఇన్కమ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ 2025 డిసెంబర్కి ఒక 4 లక్షలు తీసుకోవాలి, 10 మందికి లక్ష ప్లస్ ఇన్కమ్ రెడీ చేయాలని వర్క్ చేస్తున్నా ప్రజెంట్, ఓకేనా? రజని నువ్వు ఏడ రెడీ చేస్తావు అని మీకు కొత్త వచ్చిన వాళ్ళకి అనిపిస్తుండొచ్చు. మాతో 6 నెలల జర్నీ చేస్తే చేస్తామో చేయమో మీకు తెలుస్తుంది, ఓకేనా? ఎందుకు నాకు ఇంత ధైర్యం, అంత చూస్తే ఇంత చిన్న ఉన్నా కానీ ఇన్ని మాటలు ఏడికి వస్తాయి అంటే నేను చూస్తే చిన్ననే ఉన్నా, ఓకేనా? నా కట్అవుట్ చాలా చిన్నది, వెస్టీజ్ చాలా పెద్ద అవకాశం, కంటెంట్ చాలా పెద్ద ఉంది అక్కడ, ఓకేనా? అది పట్టుకున్నాం, ఆ సిస్టమ్ని పట్టుకున్నాం కాబట్టి మాకు ఇది రేజ్ అవుతుంది, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉంటే భయం అవుతుంది, ఓకేనా? నార్మల్గా మీరు ఎక్కడైనా అడవిలో కానీ ఎక్కడైనా చీకట్లా మీరు ఒక్కరిని ఒక తెలియని ప్లేస్కి మీరు ఒక్కరే పోతే భయం అవుతుంది, ధైర్యంగా పోతామా?
డక్కు డుక్కు డక్కు డుక్కు అంటారు గుండె, అవునా కదా? అవుతుందా, ఏం పోతానా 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 అని భయం అవుతుంది. నీతో ఒక నలుగురు వస్తే జర్రా ఓకే అనిపిస్తుంది. 10 మంది వస్తే ఖచ్చితంగా గమ్యాన్ని చేరుతాను ఒక నమ్మకం నీకు వస్తుంది, అవునా కదా? నేను ఒక్కదాన్నే ఉంటా భయం అవుతుంది ఈ రోజు నాకు కూడా. కాకపోతే నా ధైర్యం ఏంది, ఇంత గట్టిగా నాకు మాటలు ఎక్కువ వస్తాయంటే నా సైన్యం, ఓకేనా? నా ఇంకా సైన్యం ఉంది. ఆ సైన్యంలో ఒక 30 మంది ఇన్కమ్ ఎర్నర్స్ ఉన్నారు. 30 మెంబర్స్ ఆల్రెడీ పైసలు తీసుకుంటున్నారు, ఒక 3,000 నుంచి 45,000 వరకు, ఓకేనా? ఆ 30 మందిని కాస్త డిసెంబర్ వరకు, 2025 డిసెంబర్కి 100 మందిని క్రియేట్ చేస్తే నా ఇన్కమ్ ఖచ్చితంగా 4 లక్షలు ఉంటుంది. అది నా ధైర్యం, ఓకేనా? నేను ఒక్కదాన్ని లేదు, నా ఇన్కమ్ నా సైన్యం.